mangalagiri పట్టణానికి చెందిన ముప్పై ఒక్క మంది చిరు వ్యాపారులకు tdp నేతలు చేయూతనందించారు. tdp జాతీయ ప్రధాన కార్యదర్శి naralokesh, తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షుడు పడవల మహేష్, కార్యనిర్వాహక కార్యదర్శి తిరువీధుల సతీష్ సంయుక్త సహకారంతో సోమవారం రత్నాల చెరువులోని రామాలయం వద్ద ఎనిమిది, పదమూడు, ఇరవై ఒక్క, ఇరవై రెండు వార్డులకు చెందిన తొమ్మిది మందికి టిఫిన్ బండ్లు, పన్నెండు మందికి తోపుడు బండ్లు, పది మంది శ్రామికులకు ప్లాట్ఫారం రిక్షాలు అందజేశారు. తమ జీవనోపాధికి సహకరించిన లోకేష్, మహేష్, సతీష్లకు లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా tdp నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య మాట్లాడుతూ naralokesh మంగళగిరిలో గత ఐదేళ్ల నుంచి పేదల సంక్షేమం కోసం అనేక సంక్షేమ, సేవా కార్యక్రమాలు అమలు చేస్తున్నారని చెప్పారు. లోకేష్ స్ఫూర్తితో స్థానిక tdp నేతలు పేదలకు సేవ చేసేందుకు ముందుకు రావడం అభినందనీయమన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల సంక్షేమం కోసం tdp హయాంలో అమలు చేసిన ఎన్నో సంక్షేమ పథకాలను వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిందని ధ్వజమెత్తారు. రాబోయే tdp జనసేన ప్రజా ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో tdp రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకీదేవి, mangalagiri పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, నేతలు అబ్దుల్ మజీద్, కారంపూడి అంకమ్మరావు, వాకా మాధవరావు, షేక్ సుభానీ, షేక్ అమీర్, కాసినకొండలు, బలభద్ర రమేష్, వంగర రమేష్, చిలకా వెంకటేశ్వర్లు, చింతా వెంకటేశ్వరరావు, దాసరి సునీల్, ఒడిశా నరేష్, షేక్ సమీరా తదితరులు పాల్గొన్నారు.